మెట్ట ప్రాంత నిరుద్యోగ యువతీ యువకుల ఉపాధి కల్పనే ధ్యేయంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు కేంద్రంగా ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఆగస్టు ఒకటి రెండు తేదీల్లో ప్రారంభం చేసి అక్కడికక్కడే నియమ నియమించబడ్డ ఉద్యోగస్తులకు స్పాట్ ఆఫర్ లెటర్లు ఇప్పించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్ ఐటీఐ పూర్తి చేసుకున్న వాళ్ళు, పాలిటెక్నిక్ పూర్తి చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ పెట్టి జాబ్ మేళాని ఉపయోగించుకోవాలని, ఈ కార్యక్రమానికి సుమారు వంద కంపెనీల దాకా వచ్చే అవకాశం ఉంది. ఈ వంద కంపెనీల్లో కూడా నాలుగు వేల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చేదానికి ఆ కంపెనీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారని మంత్రి గారు పదే పదే ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు తెలియజేస్తూ అధికారులతో, నాయకులతో సమీక్షలు నిర్వహించి నిరుద్యోగులైన యువకులు, యువతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రత్యేక చొరవతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పటికే ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఈ కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నెల్లూరుపాలెం సెంటర్ నుంచి ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాల వరకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం, ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఇబ్బందులు లేకుండా సదుపాయాలు పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగు వేల ఉద్యోగాల్లో రాష్ట్ర, జాతీయ స్థాయి కంపెనీలు ఇక్కడికి అటెండ్ అవుతున్నాయి. వీటిల్లో నాలుగు వందలకు పైగా IT కంపెనీకి సంబంధించిన ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పారు. మిగిలిన నాలుగు వేలు నాన్ ఐటీకి సంబంధించి ఉద్యోగాలు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రేపు అనగా ఆగస్టు ఒకటో తేదీ ఉదయం పది గంటలకు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి గారి సమక్షంలో మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఒక ఆత్మకూరు నియోజకవర్గమే కాకుండా జిల్లా నలుమూలలు ఉండేటువంటి నిరుద్యోగ యువతి యువకులు అందరూ పాల్గొని ఇక్కడికి వచ్చే ఎంఎన్సి కంపెనీల్లో వాళ్ళ స్థాయికి తగ్గట్టు, వాళ్ళ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా వాళ్ళు ఉద్యోగాలు పొందాలని చెప్పి మేమందరం తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఇది చదువు IT నుంచి ఏ క్లాస్ ఇప్పుడు దాకా?
ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించేది ఇంటర్మీడియట్ స్థాయి నుంచి పీజీ స్థాయి వరకు బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ తదితర టెక్నికల్ కోర్సులు కూడా చేసిన వాళ్ళందరూ దీనికి అర్హులు. సంబంధిత ధృవపత్రాలని ఒకటో తేదీ మంత్రి గారు ప్రారంభించిన తర్వాత సంబంధిత కంపెనీలు వాళ్ళు మనం ఏదైతే కంపెనీకి అప్లై చేసుకుని ఉంటామో వాళ్ళు మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి తర్వాత అంటే రెండవ తేదీ ఆగస్టు రెండవ తేదీ వాళ్ళకి ఆఫర్ లెటర్లు, కాల్ లెటర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇంత పెద్ద స్థాయిలో ఈ మెగా జాబ్ మేళా పెట్టడం ఇదే మొదటిసారి. ఈ మెట్ట ప్రాంత నిరుద్యోగ యువత యువకులందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత నిరుద్యోగ యువత యువకులపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు శాసనసభ్యులుగా ఇంత పెద్ద స్థాయిలో జాబ్ మేళాని ఏర్పాటు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా ప్రాంత నిరుద్యోగ యువత యువకుల ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.